తెలుగు చలనచిత్ర పరిశ్రమలో విషాదం నెలకొంది. ప్రముఖ సీనియర్ నటుడు కోట శ్రీనివాసరావు ఆదివారం తెల్లవారుజామున కన్నుమూశారు. గత కొన్ని రోజులుగా తీవ్ర అస్వస్థతతో బాధపడుతున్న ఆయన ఫిలిం నగర్లోని తన స్వగృహంలోనే మరణించారు. వయసు మీద పడటంతో నడవలేని స్థితిలో ఉన్న ఆయన 2 ఏళ్ల క్రితం వరకు కొన్ని సినిమాల్లో నటించారు. ఆయన చివరి సినిమా 2023లో రిలీజ్ అయి గత 4 దశాబ్దాలుగా సినీ ప్రయాణంలో ఎన్నో విలక్షణ పాత్రలు పోషించారు కోట శ్రీనివాసరావు. 750 పైగా చిత్రాల్లో నటించారు. కోట మృతితో చిత్ర పరిశ్రమలో విషాదం నెలకొంటుంది. ఆయన మృతిపై సినీ పరిశ్రమలోని సినీ ప్రముఖులతో పాటు రాజకీయ నేతలు కూడా సంతాపం వ్యక్తం చేస్తున్నారు. కోట శ్రీనివాసరావు ఉమ్మడి కృష్ణా జిల్లా కంకిపాడులో 1942లో జూలై 10న జన్మించారు. కోట శ్రీనివాసరావు తండ్రి సీతారామాంజనేయులు డాక్టర్. తండ్రిలా డాక్టర్ కావాలని చిన్నతనంలోనే అనుకున్న చదువులో ఎన్నో రోజుల్లో నాటకాల్లో అడుగులు పెట్టడంతో నటనపై ఆసక్తి పెరిగింది. డిగ్రీ తర్వాత స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఉద్యోగం వచ్చిన నటనపై నటననే వృత్తిగా ఎంచుకున్నారు కోట. తెలుగు, తమిళం, హిందీ, కన్నడ, మలయాళంలో చాలా సినిమాల్లో నటించారు. ఆయన ఎంచుకున్న పాత్రల్లో నటించేందుకు కాదు, జీవించేవారనే చెప్పవచ్చు. ఆహనా పెళ్ళంటాలో పిసినారిగా, గణేష్లో రాజకీయవేత్తగా ఇలా ఏ పాత్రలోనైనా తనదైన శైలిలో నటించేవారు. అవును, ఆయన నటనలో పండించిన హాస్యం, ప్రదర్శించిన విలనిజం ప్రేక్షకులను ఆకట్టుకుంటూ ఉంటాయి. విలన్ పాత్రలోనే హాస్యాన్ని పండించడంలో కోట దిట్ట అనే చెప్పాలి. కోట శ్రీనివాసరావు భార్య రుక్మిణి. ఈ దంపతులకు ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు సంతానం కలగగా కోట శ్రీనివాసరావు తనయుడు తండ్రి బాటలో అడుగుపెట్టిన అదే సమయంలో ఒక యాక్సిడెంట్లో ప్రాణాలు పోగొట్టుకున్నాడు. కొడుకు కోట వెంకట ఆంజనేయ ప్రసాద్ కారణం అకాల మరణంతో ఆయన కుంగిపోయారనే చెప్పాలి. కోట శ్రీనివాసరావు నటుడు మాత్రమే కాదు, రాజకీయాల్లో కూడా అడుగుపెట్టాడు. శ్రీనివాసరావు 1999 నుంచి 2004 వరకు విజయవాడ తూర్పు ఎమ్మెల్యేగా పనిచేశారు.